తక్కువ టైంలో త్వరగా అయిపోయే చింతపండు చారు. Welcome back to my channel Sravanika cooking and vlogs.
Welcome back to my channel Sravanika cooking and vlogs.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇందులో ఎండుమిర్చి 2 వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగాక ఇందులో కొంచెం జీలకర్ర, ఇంచుమించుగా 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలి. చారుకి, రసానికి, పప్పుచారుకి వీటన్నిటికి జీలకర్రతోనే టేస్ట్ ఎక్కువ వస్తుంది. అందులో కొంచెం పోపు దినుసులు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ, సన్నగా తరుగుకున్న ఉల్లిగడ్డ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి మిక్స్ చేసుకున్నాక ఇందులో 2 పచ్చిమిర్చి వేసుకోవాలి, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని బాగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగాక ఇందులో ఒక స్పూన్, చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్స్ ఆఫ్ కారం, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ వేగాక ఇందులో చింతపండు పులుసు పోసుకోవాలి. ఈ పులుసు పోసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి మొత్తం. ఇందులో ఈ టైంలోనే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్ వేసి ఇంకాసేపు మగ్గనివ్వాలి. బాగా మరిగితే చారైనా రసమైనా ఏదైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ఇది బాగా మరిగాక చివర్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇంతవరకు నా వీడియో చూసారు కదా, నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఈ రెసిపీ మీ ఇంట్లో తయారు చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతవరకు thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.